స్వాగతం పలికే ప్రత్యేక కార్యక్రమాలు, సమగ్ర విశ్లేషణలు, నిష్పక్షపాత వార్తలతో మీ ముందుకు వస్తుంది popular TV Telugu.
Hi friends, welcome to Popular TV. ఏపీలోని మహిళలకు ఒక అద్దిరిపోయే శుభవార్త. మీ చేతికి ఏకంగా 8 లక్షల వరకు లోన్, అది కూడా కేవలం 48 గంటల్లోనే అందబోతుంది. అసలు ఏంటా స్కీమ్, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళల ఆర్థిక అభివృద్ధి మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా ఇప్పటికే సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న స్త్రీనిధి పథకంలో ఇప్పుడు రెండు సరికొత్త మార్పులు తీసుకొచ్చింది. డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ కొత్త అప్డేట్ ప్రకారం డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న ఒక్కో మహిళ కనీసం 1 లక్ష రూపాయల నుంచి గరిష్టంగా 8 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం ప్లాన్ చేసింది. మీరు ఈ డబ్బుతో మీ బిజినెస్ని పెంచుకోవచ్చు. దీనికి వడ్డీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ కష్టంగా ఉంటుందా అని కంగారు పడకండి. ప్రాసెస్ చాలా సింపుల్. మీరు ఈ లోన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఎవరిని బతిమలాడాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్గా మీ డ్వాక్రా గ్రూప్ లీడర్ని కలవండి. గ్రూప్ మీటింగ్లో మీకు లోన్ కావాలని చెప్పండి. మీ గ్రూప్ సభ్యులు ఓకే అని ఆమోదం తెలిపితే చాలు. మీ ఏరియా వాలంటీర్ లేదా వివో సహాయంతో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేస్తారు. అప్లై చేసిన కేవలం 48 గంటల్లో, అంటే 2 డేస్లో మీకు డబ్బులు నేరుగా మీ అకౌంట్లో పడిపోతాయి. ఇక్కడ ఇంకో బెస్ట్ బెనిఫిట్ కూడా ఉంది ఫ్రెండ్స్. అదే స్త్రీనిధి సురక్షా యోజన. ఒకవేళ లోన్ తీసుకున్న మహిళ దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ కుటుంబం ఆ లోన్ కట్టాల్సిన అవసరం లేదు. ఆ అప్పు మొత్తం రద్దవుతుంది. అది ఆ కుటుంబానికి నిజంగా పెద్ద భరోసా అని చెప్పాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీ గ్రూప్ యొక్క రేటింగ్ని బట్టి మీకు ఎంత లోన్ వస్తుంది అనేది డిసైడ్ అవుతుంది. వెంటనే మీ గ్రూప్ లీడర్ని సంప్రదించండి. ఈ అవకాశాన్ని వాడుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ విషయం తెలియని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ పథకాల గురించి తెలుసుకోవడానికి మన పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.